నమస్తే మాజీ ఎమ్మెల్యే ప్రసాదరెడ్డి గారు ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం కాల్పుల విరమణ ప్రకటించినారు విమర్శలు చేయను అని కానీ అధికారం కోల్పోయి దాన్ని తట్టుకోలేక అప్పుడే విమర్శనాస్త్రాలు సంధించడానికి మొదలుపెట్టాడు కొత్త ప్రభుత్వం కొలువు తీరి ఇంకా నెల రోజుల కాలం పూర్తి కాలే ఇంకా బాలా బాలారిష్టాలను కూడా అధిగమించడం అంటే గవర్నమెంట్లో సెక్రటరీస్ని కానీ తగిన నామినేటెడ్ పదవులు కానీ ప్రభుత్వ యంత్రాంగం యంత్రాంగం పూర్తిగా రెడీ కాకంతలకే ఈ బారారిష్టాలను అధిగమించగంతలకే విమర్శాసనాలను మొదలుపెట్టినాడు అయినా పర్వాలే ఎందుకంటే ప్రభుత్వం బాధ్యత చేపట్టిన రోజు నుంచి ప్రజలకు జవాబుదారీగా పనిచేయడం అనేది బాధ్యత దాని తెలుగుదేశం పార్టీ సక్రమంగా సమర్థవంతంగా నిర్వర్తిస్తాదనేది మాకు నమ్మకం ఉంది చంద్రబాబు గారి పరిపాలన మీద వారి దక్షత మీద వారి విఘ్నత మీద వారి దూరదృష్టి మీద వీటన్నిటి మీదుగా ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ నమ్మకం ఉన్న బట్టే ఎన్నడూ లేనంత గొప్ప మ్యాండేట్ వారికి ఇచ్చారు సరే ఆయన మొదలుపెట్టింది పెన్షన్సు ప్రజలు మోసపోయినారని మామూలుగా తెలుగులో సామెతలున్నాయి బా ఆవు చేలో మేస్తే దూడ కట్టునేందుకు మే మేస్తది అని యదే యథా రాజా తథా ప్రజ అని ఇలా నాయకుడు జగన్మోహన్ రెడ్డి నూట అరవై ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీకి ఇచ్చి పారద్రోలినా కూడా రాష్ట్రం విడిచిపెట్టి పొమ్మని చెప్పి ప్రజలు తీర్పు ఇచ్చినారు అట్లాంటి తీర్పు ఇచ్చినా కూడా కనీసం ఓడిపోయిన తర్వాత ఎందుకు ఈ ఓటమి జరిగింది ఓటమి జరిగిన కారణాలేమి ఏ కారణాలని అనలైజ్ చేసుకోకుండా అప్పుడే నెక్స్ట్ ఇప్పుడు శిశుపాలు అధికారం వచ్చినాడు శిశుపాలుని అధికారాన్ని కౌంట్ చేస్తున్నాము పాపాలు మొదలైన దీనికి అంతంబలికే రోజు వస్తుంది అట్టా ఎట్ట అని మాట్లాడి మొదలుపెట్టినాడు ఎవరు శిశుపాడు నువ్వు శిశుపాంగి నా గవర్నమెంట్ ఓట్లు వెళ్ళారు నేను వద్దు పొరనైనా సరే దండం పెట్టినారు పెట్టినారుచ్చిన వచ్చిన లేక శిశుపాలు నీ పాలన కౌంట్ చేస్తానని నీకు నూట అరవై నాలుగు తప్పులు చేసిన నూరు గదులు నూరు కంటే జాస్తి చేసినావు నువ్వు తప్పులు చేసినావని నూట అరవై నాలుగు తప్పులు చేసినావని నూట అరవై నాలుగు సీట్లు నీకు తీసేసి గుత్త పదకొండు ఇచ్చినారు అదే విధంగా వాళ్ళ శిష్యుడు కూడా ఇక్కడ అదేవిధంగా ప్రచారం చేస్తాడు మేము మోసపోయినాము ప్రజలు మోసం చేసినారు మీరు కూడా మోసపోతానే ఉంటారు అని తెలుగుదేశం పార్టీ ఏం మోసం చేసిందే పెన్షన్స్ ఇస్తామనేది ఎస్ ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పెన్షన్దారులు ఉంటే అందరికీ ఈరోజు రేపు ఏలిండిలో పూర్తిగా వారికి పెన్షన్స్ ఇరవై మూడు కోట్ల పన్నెండు వేల ఐదు వందల రూపాయలను పంపకం జరుగుతోంది చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షను ప్రీవియస్ మూడు మూడు నెలది మూడు వేల రూపాయలు ఏడు వేలు పెట్టి వృద్ధాప్య పెన్షన్లు ఏదైతే చంద్రబాబు గారు మేనిఫెస్టోలో చెప్పినారో అది ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనేప్పుడు వాగ్దానాలు చేసినారో చెప్పిన వాగ్దానాల ప్రకారం వారు నెరవేర్చారు రెండో పెన్షన్స్ ఈ బెడ్ బెడ్రీడన్ వాళ్ళకు ఐదు వేల నుంచి పదిహేను వేలు ఎస్ ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు పెంచినారే చూడు కలుదరుచుకొని వికలాంగులకు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చెప్పినారు ఇచ్చినారే ఆరు వేల రూపాయలు ఈరోజు వితరణ జరిగింది నేను కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనిచ్చినా డిజేబుల్డ్ వాళ్ళకు ఐదు వేల నుంచి డయాలసిస్ వాళ్ళకు ఐదు వేల నుంచి పదిహేను పదివేలు రూపాయలు అన్నారు ఎస్ అది కూడా ఇచ్చినారు అన్నీ ఇచ్చినారు అంటే ప్రీ ఇప్పుడు అంతకుముందు మూడు వేల మూడు నెలలకు కూడా ఇవ్వాలని నువ్వు అడుగుతున్నావు అంతకుముందు మూడు నెలలకు చంద్రబాబు వాగ్దానం చేయలేదే మీరు భ్రమించి ఇప్పుడు ఇయ్యాలా అది ఒక అద్భుత కల్పన చేసి తప్పుడు ప్రచారాలు అందుకు చేస్తున్నారు ఒకసారి మా మేనిఫెస్టోను చంద్రబాబు ఏం వాగ్దానం చేసినది పూర్తిగా చదువుకోండి మీ జగన్ ఒకటే కొంతకుందే మేనిఫెస్టో మేము ఇదే బైబిల్ లాంటిది అని చెప్పినాడు మాది కూడా బైబిల్ మేము కూడా బైబిల్ కాబట్టి భగవద్గీత మాకు ఏదో ఒకటి అయితే ఫాలో అవుతున్నాం కదా మా మేనిఫెస్టోని వాళ్ళు ఫాలో అవుతాం మేము ఇదే ఖురాను ఇదే భగవద్గీత ఇదే బైబిల్ అనుకుంటాం మా మేనిఫెస్టోని మేము ఫాలో అవుతున్నాం చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలను అన్నీ కూడా నెరవేరుస్తారు మీరు శోధన చేసుకోండి ఎందుకు ఓడిపోయినాం ఎందుకు కథ అని మీ నాయకుడు చేసిన పాపాలు మీ మాకు శిక్ష వేసినారు నువ్వు చేసిన పాపాలు ఇక్కడ ప్రొద్దుల్లో ప్రజలు శిక్ష వేసినారు అవి కౌంట్ చేసుకొని ఎన్ని పాపాలు చేసినాం ఎంతమంది కడుపు కొట్టినాం ఎంతమంది చచ్చిపోయినారు ఎంతమంది భూములు తెంపుకున్నాం ఎన్ని ఆలోచన చేసుకుని నిర్ణయాలు మీరు మీరు అంతర్శోధన చేసుకుంటే ఎందుకు ఓడిపోయినామనేది కరెక్ట్గా తెలుస్తుంది అప్పుడే నెల ఘాటంతలకే కొత్త ప్రభుత్వం మీద విమర్శలు దాడులు చేయడం దేనికి ఉండలేకపోతున్నానని ఫీల్ అవుతున్నావే అంటే అధికారం ఉండలేకపోతున్నావా లేకపోతే ఇంక ఇంటినే ఉంటే ఇంటికి పరిమితమవుతా అని అనుకుంటున్నావా నాకు అర్థం కాదు మీరు పోయిన ఫెయిలియర్సు స్ప్రింగోడు చెప్పినాడు టెన్షన్స్ ఒకటే కాదు డిఎస్సికి నోటిఫికేషన్ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఆరు వేలు ఇచ్చినాడు ఇప్పుడు పదివేలు మాత్రమే ఇచ్చినారు ఇవ్వాల్సిన యాభై వేలు ఉన్నాయని మీరు ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం అంతరించిపోయేటప్పుడు దిగిపోయేటప్పుడు ఆరు వేల రూపాయలు దానికి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినారు ఐదేళ్ల కాలంలో చంద్రబాబు వచ్చిన అధికారం చేపట్టిన వెంటనే పదివేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నాడు ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు చెప్పిన ఉద్యోగాలన్నీ కూడా కల్పన చేస్తాం ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాం ఈ ప్రభుత్వం మీకు మా అదే మాకు అధికారం ఉంది ప్రజలకు ఆ నమ్మకం ఉంది వాలంటీర్లను కడుపు కొట్టినారు వాలంటీర్లతో పనిచేయడం లే అంటున్నావు అసలు వాలంటీర్లు చూడే ఉన్నారని నేను కొన్ని చోట్ల పంపకానికి పోయితే అడిగితే వాలంటీర్లు అంతా లేరు వాలంటీర్లందరూ అందరూ రాజీనామా చేసినారు ఎవరు వాలంటీర్లు కడుపు కొట్టింది మీరు గడుపు కొట్టినారు వాలంటీర్లు ఉద్యోగాలు అందరు తీసేసి రాజీనామాలు చేయమని మళ్ళీ మేము తీసుకుంటామని చెప్పి ఇప్పుడు లభోదిబో అని మనలకు మా ఇంకా తిరుగుతున్నారు వాళ్ళు మఖంలో మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని మీరు వాలంటీర్లు ఉద్యోగాలకు రాజీనామాలు చేసి వాళ్ళను వైసీపీ కార్యకర్తలుగా తెప్పుకున్నారు మీరు వాళ్ళు వైసీపీ కార్యకర్తలనే ఉద్యోగాలు ఇచ్చిన్నారు మళ్ళీ మీరు ఉద్యోగాలు రాజీనామా చేసి కార్యకర్తలను చేసినారు చేసుకుని ఇప్పుడు కార్యకర్తలుగా తిప్పుకొని ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకో లేకపోతే నువ్వు ర్యాలీలు కండక్ట్ చేసి దాంట్లో పిల్లలు పిలుచుకో లేకపోతే ధర్నాలు కండక్ట్ చేసి ధర్నాలు పిలుచుకో వాలంటీర్స్ లేదని ఇప్పుడు అపశోపాలు ఎందుకు పడుతున్నావు దివ్యాంగులకు ఇవి అన్నిటికీ అన్ని పెన్షన్స్ ఇచ్చినారు మీరు చేసుకోవాల్సిన శోధన ఏమిటి మీ ఫెయిల్యూర్స్ గురించి చెప్తా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మీ నాయకుడు చేసిన ఫెయిల్యూర్స్ అది అసలు దాంట్లో మీ జరగడం జరగడంలే మీకు రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి వచ్చేటప్పుడు ఏం చెప్పినారు దశల వారీగా మద్యం నిషేధం చేస్తామని మధ్య నిషేధం చేసినావా చేసినారా మధ్య నిషేధం సొంత బ్రాండ్లు పెట్టి డిజిటలైజ్ అంతా టేక్ ఓవర్ చేసి ఎంత కావాలంటే అంత లబ్ధి పొందినారు ధరలు పెంచి ఎవరికి అది లబ్ధి డిజిటలైజ్ ఎవరుకుంటే వాళ్ళకే లబ్ధి జరిగింది కదా ప్రభుత్వం అధికారం లేకొస్తే ప్రజల కోసం చేయాల్సిన ప్రభుత్వం సొంతాని కోసం వాడుకొని బుద్ధి పుట్టినట్టు చేసినారు బుద్ధి పుట్టినట్టు అరచకలు బుద్ధి పుట్టినట్టు కక్ష సాధింపు చర్యలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చేసినారా జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతామన్నారు కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టినారా ఒక వేసినారా అసలు అమరావతిని ఏపీ రాజధానిగా కొనసాగిస్తామన్నావు అమరావతిని ఏపీ రాజధానిని కొనసాగిస్తా ఊరు ఊరు ప్రతి ఊరున చెప్పి ప్రచారంలో తిరిగినారు కొనసాగించినారా అమరావతిలో చేసిన అభివృద్ధి పనులు కూడా భూ గ్రౌండ్లో ఉండే పునాదులతో సహా పెగిలించేసి దాన్ని భూస్థాపితం చేశామని ప్రయత్నం చేశారు రాజధాని లేని దయలేని దిక్కులేని రాజధాని రాష్ట్రంగా మీరు తయారు చేసినారు ఇవన్నీ ప్రజలు గమనించారనుకుంటున్నారా మీరు అధికారం చేపడుతానే అప్పటి ఈ మధ్యనే నేను చూసిన ఒక అప్పటి సిఎస్ మాజీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగినారు మనకు రాజధాని ఏదైతే అన్న అని చెప్పి అడిగినారు అంట ఇప్పుడు చెప్పేది ఉంది మీరు కమిటీ అయిపోయినారు కదా అమరావతికి ఆల్రెడీ ఫౌండేషన్ అయిపోయింది రాజధాని కంటే అదే నిన్న అక్కడ పెడతారు ఎవరు పెడతారు చంద్రబాబు విపరీతమైన భూములు ఉన్నాయి చుట్టుపక్కల చంద్రబాబు లాభపడతాడు అమరావతి పెడితే మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని తీసేసి ఆడ రాజధాని కట్టాలని అంట వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంత దౌర్భాగ్యం ఇది స్టీల్ ప్లాంట్ని తీసేసి ఆడ రాజధాని పెడతారు ఇరవై వేల ఎకరాలు భూమి అది దాన్ని ఒకవైపు ఏమో బీజేపీ వాళ్ళు అమ్మేసి తెగనమ్మి ఆ ఇరవై వేల ఎకరాలు భూమి కో పుట్టాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వంలో ఉండే ప్రైవేటు ఫ్యాక్టరీల వాళ్ళు మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఎత్తేసి ఆడ ఫ్యాక్టరీ ఉద్యోగాలు ఎన్ని ఉండే అంత ఎన్ని ఏళ్ళ కాలం నుంచే వైజాగ్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా తెచ్చుకునే అట్లాంటి ఫ్యాక్టరీని తీసేసాడు రాజధాని కడతామని అంటే ఎంత దయనీయమైన ఆలోచనలో దిక్కుమాలిన ఆలోచన మీరు ప్రజలు అర్థం చేసుకోవాలని ఇట్లాంటి తిరోగమన పాలన చేసినారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించినారు తిరోగమనం చేయాల్సి వచ్చింది మీరు పోలవరం ప్రాజెక్టు రెండేళ్లలో పూర్తి చేస్తామన్నారు ఐదేళ్లలో ఏమన్నా పూర్తి చేసినారు ఎన్ని కోట్లకు రూపాయలు ఖర్చు పెట్టినారు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మీరు చేతుల్లో పడడం వల్ల నష్టం జరిగింది ప్రాజెక్టుకు ప్రాజెక్టు నష్టం జరిగి ప్రాజెక్టు విలువ పెరిగి మళ్ళీ ఇంక ఎప్పుడు ఎంతకాలం అయితే ఇది నెరవేర్చాలంటే అనే పరిస్థితి వచ్చింది దానికి విదేశాల నుంచి నిపుణులు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది మీ కానీ వల్ల మీరు ఎట్లా టెండర్ దాన్ని వర్క్ చే చేయాలనేది అవగాహన లేని కార్యక్రమాలు చేయబట్టి ఉద్యోగం అధికారం లేకొస్తేనే సిపిఎస్ రద్దు చేస్తామని అది చేసినారా పూర్తిగా ఎంపీలు మేజార్టీ వస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు వచ్చిందే ఇవన్నిటినీ తెలుసుకొని ఈ ఫెయిల్యూర్స్ అన్ని మీ వెనకాల పెట్టుకొని మీ కళ్ళము మీరు చేసుకొని అవి తెలుసుకోకుండా కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏర్పకుండా ఇంకా సీట్లు సరిగా పొందుకోకుండానే అప్పుడు విమర్శలు అస్త్రాలు చేస్తున్నాము ఉండలేకుండా నేనంటే అది అర్థం ఉంది ఏమన్నా కొంచెం ఓర్పు పట్టండి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల గురించి ఆలోచన చేయండి ప్రభుత్వాల వైఫల్యాలు ఉంటే ప్రభుత్వాల తప్పిదాలుంటే తప్పకుండా విమర్శలు చేయండి నిర్మాణాత్మకమైన విమర్శలు చేసి ప్రజల నుంచి మనల్ని పంతే మనలో మీకు పుట్టగతులు ఏమన్నా ఉంటే ఉంటాయి లేకపోతే ఉండదు అవి తెలుసుకొని గౌరవంగా మెలగాలని మీకు ఈతో ఒలుగుతూ ఉండాలి థ్యాంక్ యూ